నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ MP Gorantla Madhav Rajahmundry central jail నుంచి ఇప్పుడు గుంటూరు పోలీస్ స్టేషన్ కి తరలించారు. అంటే 2 రోజులు ఆయన కస్టడీకి తీసుకున్నారు గుంటూరులో. అయితే ఆయన కస్టడీలో 2 రోజులు విచారణ జరుగుతుంది. ఆ విచారణలో ఆయన చెప్పేది నాకు తెలియదని చెప్తున్నాడు. అంటే Chebrolu Kiran అరెస్ట్ చేసిన తర్వాత అసలు ఆయనకి ఎవరు ఆ సమాచారం ఇచ్చారు? అరెస్ట్ చేసి తీసుకెళ్లేటప్పుడు ఆయన మీద దాడి చేయమని ఎవరు చెప్పారా అని అడిగితే నాకు తెలియదని సమాధానం చెప్తున్నాడు gorantla madhav. అదే ఇలాంటి అన్నిటికీ పరిణామాలు అసలు ఎలా ఉండబోతున్నాయి ఆయన మీద, తర్వాత ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకో ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
Gorantla Madhav రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఇప్పుడు గుంటూరు పోలీస్ స్టేషన్కి 2 రోజుల కస్టడీకి తరలించారు. అయితే ఆయన కస్టడీలో విచారణ అయితే జరిగింది. ఆ విచారణలో ఆయన చెప్పడం కూడా నాకేం తెలియదు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. అసలు మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గుంటూరు జిల్లాలోని నగరపాలెం పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. ఎందుకు తరలించారు? కోర్టు ఆర్డర్, గుంటూరు జిల్లా యొక్క కోర్టు ఆర్డర్తో అతను ఆర్డర్ ఏంటి, ఎస్పీ ఆఫీస్ పైన ఆయన దాడి చేశాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ఎస్పీ అధికారులతో దురుసుగా ప్రవర్తించాడు gorantla madhav. అది ఏ సందర్భంలో Chebrolu Kiran అనే వ్యక్తిని అరెస్ట్ చేసి ఈ పోలీసు వారు పోలీస్ స్టేషన్కి తరలిస్తూ ఉండే సమయంలో సమాచారం ఎవరిచ్చారు? పెద్ద పెద్ద టీవీ ఛానల్ కూడా ఎవరికి తెలియలే. ఈయనకి సమాచారం ఎవరిచ్చారు? అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు సమాచారం ఇచ్చారు. అందులో భాగంగా 11 మంది పైన సస్పెన్షన్ వేటు విధించింది ఈ యొక్క ప్రభుత్వం. ఇదంతా సరాసరి. ఆ సమయంలో దాడి చేసే సమయంలో అక్కడున్నటువంటి పోలీసు వారితో దురుసుగా ప్రవర్తించారు. సార్ తప్పు సార్, తప్పు సార్ అంటా ఉంటే వాళ్ళపైన పిడుగులు గుద్దే ప్రయత్నం చేశాడు, ఇవన్నీ చేశారు. సో పోలీసు వారిపైన విధుల్లో ఉన్నటువంటి అధికారులకి వాళ్ళ యొక్క అధికారాన్ని చలాయించకుండా చేసిన యొక్క కేసులో ఆయన్ని విచారించమని కోర్టు అంటూ ఆర్డర్ ఇచ్చింది. ఆ కోర్టు ఆర్డర్లో భాగంగా అతన్ని ఈ 2 రోజులు ఈ గుంటూరు జిల్లాలోని నగరపాలెం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించాలా. కానీ ఈ విచారణ చేసే దశలో పొద్దున ఏ 9 గంటలకో 10 గంటలకో ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి, అంటే కోర్టు ఆర్డర్ సమర్పించి ఆయన ఉన్నటువంటి జైలు ఏదైతే ఉన్నదో అక్కడి నుంచి తీసుకొచ్చి ఆయన విచారించాలి. అక్కడికి వెళ్ళడమే వీళ్ళు పోలీసు వారు ఎంతకు వెళ్తున్నారంటే 12 గంటలకు వెళ్తున్నారు. సాయంత్రం 5 గంటలకల్లా మళ్ళీ అదే జైలుకు సబ్మిట్ చేసేయాలి ఇతన్ని. కానీ 12 గంటలకు ఈ డాక్యుమెంట్స్ అన్ని ఇవ్వడం, మేము విచారించాలని చెప్పడం, అక్కడి నుంచి మొత్తం ఏదైతే ట్రావెలింగ్ ఉంటుందో ఒక చోట నుంచి ఇంకొక చోటకి తీసుకువెళ్ళేదానికి ఈ ట్రావెలింగ్తోనే సగం టైం అయిపోయింది. అది ఎవరి ఆదేశాలతోనో లేకుంటే ఎవరి సలహాలతో జరుగుతుందో ఎవరికి అర్థం కాని విషయం, నివ్విరిపోయే విషయం ఇది. సో సగం టైం ఆనే గడిచిపోయింది. తీసుకునేది రెండే రెండు రోజులు విచారణకి. అంటే ఆయన విచారణ చేస్తుంది 1 గంట 2 గంటలే విచారణ చేస్తుంది. మామూలుగా మనం చూస్తూ ఉంటాం కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో పొద్దున్న నుంచి మొదలు పెడితే రాత్రి 7, 8:30 వరకు, అంటే 11, 12 గంటల విచారణ సాగుతూనే ఉంటుంది. ఈయన పైన 1 గంట 2 గంటల నామకే వాస్తే చేసినట్టు మనకైతే అర్థమవుతుంది. ఈ సమయంలో ఏమవుతుందంటే మళ్ళీ కరెంట్ ఆపేస్తున్నారు, కరెంట్ అయిపోతుంది. ఏమంటే కరెంటు మరమ్మతులు ఏదో చెప్తున్నారు. ఆ టైంలో ఏమైందంటే ఆయన నుండి కరెంటు పోయింది, నాకైతే చెమట పడుతుంది, నాకు ఫ్యాన్ కావాలని అడగడం, ఇవన్నీ ఊరికే టాపిక్ డైవర్షన్లో భాగంగా మొత్తం మీద ఈ 2 రోజులు కాలయాపన చేసే దిశగా ఏదో జరుగుతుంది, యంత్రాంగంలో ఏదో తప్పులు ఉన్నాయి. దీనిపైన కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 11 మంది సస్పెండ్ చేసేసారు, నిర్దాక్షిణ్యంగా, మొహమాటాలు ఏం లేవు. చట్టాన్ని పరిరక్షించే బాధ్యత వాళ్ళది. అది పరిరక్షించినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం తనకున్నటువంటి విస్తృత అధికారాన్ని చలాయిస్తుందని చెప్పడం ఎటువంటి సందేహం లేదు.
అయితే మరి ఇప్పుడు కస్టడీలో తీసుకున్న gorantla madhav అని మటుకి ఇప్పుడు వాళ్ళు విచారిస్తుంటే నాకేం తెలియదని సమాధానం చెప్తున్నారు కదా, మరి తనకి ఆదేశాలు ఎవరిచ్చారో తనైతే నిజంగా చెప్పట్లేదు. మరి మిగతా వాళ్ళు కూడా సస్పెండ్ అయ్యి ఉన్నారు 11 మంది. తను వాళ్ళ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, తను ఏం చెప్తాడు, దీని మీద మీ స్పందన ఏంటి?
ఆయన ఏ రోజైతే Chebrolu Kiran అటాక్ చేయడానికి వచ్చాడో ఆయనతో పాటు 5 మందిని పెట్టుకొని వచ్చాడు. నేను ఒకే ఒక మాట మొహమాటం లేకుండా చెప్తున్నా, ఆయన చెప్తున్నటువంటి మాట ఒక్క మాట అయితే ఖచ్చితంగా నిజం. నా వెనకాల ఎవరూ లేరు, ఎవరూ లేరు, ఎవరు పురమాయించలేదు Chebrolu Kiran పైన అటాక్ చేయమని అని చెప్పింది. నేనైతే వ్యక్తిగతంగా నేను నమ్ముతున్నాను, ఎవరు ఎట్లా నమ్మినా నాకు అనవసరంగానే ఇది ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి gorantla madhav పైన కనీసం 7 నుంచి 12 సెకండ్లు కూడా వెచ్చించడు, వెచ్చించడంటే వెచ్చించడు. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ విషయం మనం చూసాం. ఏపీకి టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు పైన ఎన్ని మాటలు మాట్లాడినాడంటే ఏకవచన మాటలు చంద్రబాబు గారి పైన మాట్లాడినాడు, Pawan Kalyan గారి పైన మాట్లాడినాడు, లోకేష్ గారి పైన అంత ఎత్తున ఒంటికాలతో లేసి మరీ మాట్లాడినాడు దువ్వాడ శ్రీనివాస్. అతని విషయం ఏమైందో మనం చూసాం, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. బీజేపీ గడప తొక్కలేడు, Janasena గడప తొక్కలేడు, టీడీపీ గడప తొక్కలేడు. పొరపాటున ఈ 3 పార్టీలని కాదు, ఏ పార్టీ అయినా ముందుకొచ్చి ఆయన కన్నా తీసుకుంటే వాళ్ళంతటికి వాళ్ళు ఒక డ్రైనేజీలో దూకినట్టే. ఇది దువ్వాడ శ్రీనివాస్ అనే అతన్ని పార్టీలోకి తీసుకుంటే. సో ఉన్న పార్టీ తరిమేసింది, ఇంక అయిపోయింది రాజకీయ జీవితం అనేది దువ్వాడ శ్రీనివాస్ అయిపోయింది. నేను నా వీడియోలు కావాలంటే చూడండి, గత 3 నెలల నుంచి చెప్తా వస్తున్నాను. టీడీపీకి ఉన్నటువంటి మెయిన్ బలం ఏంటంటే క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణలో భాగంగా ఆ మధ్య ఒక ఎమ్మెల్యే ఒక తప్పు చేస్తే ఒక మహిళతో దొరికిపోతే ఆటోమేటిక్గా రిజైన్ చేశారు, పార్టీని సస్పెండ్ చేశారు. నేను లాస్ట్ 3 నెలలుగా నా వీడియోలు ఏదైనా ఒకవేళ ఈ విషయం పైన gorantla madhav పైన లేదా దువ్వాడ శ్రీనివాస్ నేను మాట్లాడిన విషయాలు చూస్తే అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఫస్ట్ సస్పెండ్ చేసేది దువ్వాడ శ్రీనివాస్నే అని నేను చెప్పకనే చెప్పినాను. ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి టాపిక్ gorantla madhav, ఇతన్ని కూడా పార్టీ నుంచి కన్నా వదిలించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సమీప భవిష్యత్తులో కూడా, అంటే నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాతని కాదు, రానున్న సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, జెడ్పీటీ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్స్, ప్రతి ఎలక్షన్స్లో కూడా కొద్దిమేర మైలేజ్ ఖచ్చితంగా వస్తుంది. తర్వాత థర్డ్ టికెట్ ఆర్కే రోజా, వీళ్ళ ముగ్గురిని ఆల్రెడీ ఒకరు సస్పెండ్, మిగిలిన వీళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తే పార్టీ యొక్క విధి విధానం మారిపోయినట్టు నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే బాబు గారిని ఆ యొక్క కూటమి పార్టీలను చూసి కానీ లేదా టీడీపీ ఈ యొక్క క్రమశిక్షణ విధానం చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క వైసీపీ పార్టీ భారీ దశలో ఇప్పుడిప్పుడు చేంజ్ ఓవర్ చేస్తూ వస్తున్నారు. నిజంగా అతన్ని సస్పెండ్ చేయడం శుభ పరిణామం. నెక్స్ట్ టికెట్ గోరంట్ల మాధవ్ని ఖచ్చితంగా సస్పెండ్ చేసేయాలా. ఎందుకంటే మనం చూసాం, ఆయన అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభం అంటారు కదా. ఆ రోజే కన్నా బోరుగడ్డ అనిల్ నీది వైసీపీ పార్టీ కాదు లేదా టీడీపీ ఎన్ని కాదు కదా, చట్టం దాని పని అది చేసుకుంటుంది అన్నప్పుడు అతన్ని తీసుకొని పోయి జైల్లో వేయడమో లేకుంటే శ్రీరెడ్డిని జైల్లో వేయడమో ఇవన్నీ చేసుకుంటూ వచ్చినంటే సగటు జనజీవన స్రవంతిలో వైసీపీ చులకన అయ్యే పరిస్థితి అయ్యేది కాదు. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు నేను చేస్తున్నటువంటి సజెషన్ ఏంటంటే గోరంట్ల మాధవ్ని నిర్దాక్షిణ్యంగా పార్టీ నుంచి అవుట్ చేయాలా. ఎందుకంటే అండి ఇప్పుడు మనం మాట్లాడుతున్న వ్యవహారమే Chebrolu Kiran విషయంలో వైసీపీలో నర్ర నరాన కోస్తే బులుగు రక్తం వచ్చే అంత టోళ్ళు వైసీపీ హ్యాడ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. చేబ్రోలు కిరణ్ని ఏదైనా అటాక్ చేయాలని చెప్పి తప్పించే వాళ్ళు ఉన్నారు. కానీ చట్టానికి లోబడి ప్రతి ఒక్కరు బతకాల్సి కాబట్టి ఇతనికి ఏమి సంబంధం, నిన్నగాక మన పార్టీలోకి వచ్చాడు. ఇక్కడ రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి పోటా పోటీల్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పైన ఇతను ఎక్కడో లో అయిపోయినాడు. జగన్మోహన్ రెడ్డి ఆ మధ్య రాప్తాడు పర్యటనలో భాగంగా ఫుల్ డౌన్ అయిపోయినాడు. ఇది ఏ విధంగా అయినా సరి చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను చెప్పినట్టు 7 నుంచి 12 సెకండ్లు కూడా వెచ్చించడు. కేవలం భారతిరెడ్డి పైన ఎమోషన్తో నేను పోయినాను అన్నాడు కదా, అదంతా ట్రాష్ ట్రాష్. ఆ రోజు పోలీసు వారు కూడా వీడియోలు తీస్తూ ఉంటారు కదా, ప్రైమా ఫేస్ కింద వీడియోలు తీస్తూ ఉంటారు. వాళ్ళ చుట్టుపక్కల ఏదైనా జరుగుతుంది, అసాంఘికంగా ఏదైనా జరుగుతుంది, లేదా ఒకరిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్కటి వీడియో తీస్తారు. ఆ వీడియో మనం చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. పోలీసు వారే స్వయంగా అన్నారు, వాడంతా ఊరికే డూపు, వాడు కేవలం వీడియోల కోసం ఫోటోల కోసం వచ్చాడు, బిల్డప్ కోసం వచ్చాడు అని గోరంట్ల మాధవ్ని అనేసారు. సో అదే ఫ్యాక్ట్, అదే ప్రూఫ్.
సరే, ఈ నేపథ్యంలో ఇప్పుడు gorantla madhav పోలీస్ స్టేషన్లో ఆయన నాకు అన్ని సౌకర్యాలు కావాలని అడుగుతూ ఉన్నారు కదా. అడుగుతూ ఉంటే ఈ నేపథ్యంలోనే యాంకర్ శ్యామల కిరణ్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత మా ఫ్యాన్ గాలికి తట్టుకోలేకే కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం ముందుగానే అరెస్ట్ చేసింది అని చెప్పింది. దీన్ని ఎలా చూడాలి మరి?
ఖచ్చితంగా అంటే 2 రోజులు విచారణ అడిగినారు, ఆ 2 రోజులు కూడా అయిపోవచ్చింది. ఆ విచారణలో నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినాను అని ఏదేదో తలా తోకాలని విషయాలన్నీ ఆయన చెప్తున్నాడు. బట్ ఏంటంటే ఆల్రెడీ మనం ప్రతి ఒక్కరిది ప్రూఫ్, వల్లభనేని వంశీ విషయం కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, మిగిలిన పోలీస్ స్టేషన్ పరిధిలో కేసులు అంటూ రిజిస్టర్ అయినాయి. ఆల్రెడీ ఇతని పైన పోక్సో కేసు అంటూ రిజిస్టర్ అయినది gorantla madhav పైన. ఎక్కడ తప్పించుకున్నా కూడా అక్కడ ఖచ్చితంగా ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. సో ఆయన ఇప్పుడల్లా బయటకు వచ్చే ఛాన్స్ లేదు. ఈ వీళ్ళని చూసి వాపును చూసి బలుపు అనుకునే వాళ్ళందరి పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది. ఈ యాంకర్ శ్యామల ఈవిడ ఆల్రెడీ బెట్టింగ్ యాప్ల్లోనూ వాటిలోనూ ఉండాది. ఇంకా డెప్త్ వెళ్తే బాగోదు కొన్ని వ్యవహారాలు. సో ఆ వ్యవహారంలో కూడా కొద్ది రోజులు సైలెంట్గా ఉంటే యాంకర్ శ్యామల కూడా మంచిదని నా సూచన.
Thank you.
ధన్యవాదాలండి.